నమస్తే ఫ్రెండ్. కొన్ని మూఢనమ్మకాలు అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కానీ మన పెద్దలు చెప్పినటువంటి మాటలు అద్భుతం. వాళ్ళు ఆ రోజుల్లో అలాంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా పాటించారు, అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది ఉంటారు. వాటిని మన తల్లిదండ్రులు కానీ మన పెద్దలు కానీ పాటిస్తూ వచ్చారు. మన పూర్వీకుల సంప్రదాయాలు ఆ కోవకి చెందినవే ఇది. సరే, కొంతమంది మూఢనమ్మకాలు అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, అది వారి ఇష్టం. కానీ అసలు ఏంటి వాటి వల్ల మనకి వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటి, లాభాలు ఏంటి, వాటి వల్ల మనకి నష్టాలు ఏంటి అనేది కూడా చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఇష్టం, ఏదైనా తెలియజేయచ్చు. ఫ్రెండ్స్, మనం నిద్ర లేస్తూనే ఏ ఏ వస్తువులు చూస్తే మనకి శుభకరంగా ఉంటుంది అనే దాటిని మనం ఈరోజు చూద్దాం. ఫ్రెండ్స్, మనం నిద్ర లేస్తూనే బంగారాన్ని కానీ, సూర్యుడిని కానీ, గోపురాన్ని కానీ, సముద్రాన్ని కానీ, లేదంటే ఆ దూడతో ఉన్నటువంటి ఆవును కానీ, మన కుడి చేతిని, మన భార్య ముఖాన్ని చూస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ రోజు మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనేది ఒక నమ్మకం. మరి చూడకూడనటువంటి ఏది చూస్తే మంచి జరుగుతుందని చెప్పుకుందాం. మరి చూడకూడనివి ఏమున్నాయి, అవి చూస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయనేది చూద్దాం. నిద్రలేసి విరబోసుకున్నటువంటి భార్య ముఖాన్ని కానీ, బొట్టు లేని ఆడపిల్లల ముఖాన్ని కానీ, ఇంకా మనకిక్కడ ఇవి ఉంటాయి కదా, కొన్ని ప్లేసులు అన్నీ శుభ్రం చేయకుండా పాడుబడి అవి ఉంటాయి కదా, అలాంటి పాడుబడ్డ ఇళ్ళు కానీ పాడుబడ్డ స్థలాలు కానీ ఇలాంటివి చూడకూడదు. ఇలాంటివి చూస్తే ఏమవుతుందంటే ఆ రోజు మొత్తం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి మన పెద్దలు చెప్పారు, మన పూర్వీకులు. వారు ఎంతో అనుభవం ఉన్నవారు. ఇవన్నీ వారు వారి జీవిత కాలంలో అనుభవించి ఆ అనుభవాన్ని ఒక పుస్తకాల రూపంలో తర్వాత తరాల వారికి అందించినటువంటి గొప్ప విజ్ఞాన శాస్త్రాలు కొన్ని ఉన్నాయి. కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. అది ఎవరి నమ్మకం వారిది. మూఢనమ్మకాలని అనుకోవడానికి లేదు. అయితే ఒకటి మాత్రం నిజం, ఈ భూమి మీద జరిగే ప్రతి సంఘటన కూడా కర్మానుసారమే జరుగుతుంది తప్ప ఇంకొక విధంగా జరగదనేది నా నమ్మకం, నేను నమ్మే సిద్ధాంతం. కర్మానుసారమే జరుగుతుంది. అయితే మన పూర్వీకులు కొన్ని కొన్ని చెప్పున్నారు కాబట్టి వాటిని పాటించేవారు కూడా ఉన్నారు. కాబట్టి నిద్రలేసి మనం అవి చూస్తే, అంటే బంగారం కానీ, సముద్రం కానీ, గోపురం కానీ, దూడతో ఉన్న ఆవును కానీ శుభకరం అన్నమాట. ఇంకా Parvataalu ఇలాంటివి. చూడకూడనివి ఏంటి అంటే పాడుబడ్డ ప్రదేశాలు, తలెరబోసుకున్నటువంటి భార్యని, బొట్టు లేనటువంటి ఆడపిల్లల్ని, శుభ్రం చేయనటువంటి ఇంటిని ఇలాంటివి చూస్తే శుభకరం కాదు అని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.